హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడ్ మార్నింగ్. ఈరోజు వెహికల్ ఇది స్కార్పియో అండి, 2010 VLX top end, Rajampet వాళ్ళకు, పుల్లంపేట సార్ వాళ్ళకి సేల్ చేసేసాను. టాప్ ఎండ్ అండి, బండి ఎలా ఉందో అలాగే ఇచ్చేసాను. సార్ వాళ్ళు వచ్చి ఇప్పుడే తీసుకున్నారు. దీని వీడియో కూడా మనకు ముందు అప్లోడ్ చేశాను. నా దగ్గర బండ్లు ఎలా ఉంటాయో అలాగే ఇచ్చేసానండి. సార్ వాళ్ళకు చెప్పాను, వీడియోలో కూడా చెప్పాను కదా, కొద్దిగా వర్క్ ఉందన్నారు. ఇంజన్ అయితే చాలా బాగుందండి. అట్లే బండి కూడా వాళ్ళకు వెహికల్ ఇచ్చేస్తాను సార్ వాళ్ళకు. వాళ్ళు చాలా సాటిస్ఫైడ్ అయ్యారు, తీసుకుంటున్నారు, తీసుకొని వెళ్తారు సార్ వాళ్ళు. పుల్లంపేట నన్ను నమ్మి వచ్చారండి. మన కడప డిస్టిక్ పుల్లంపేట. 360 డిగ్రీస్ చూడండి వెహికల్ని.
हाँ गएंगे चल।
Scorpio VLX micro hybrid 2,20,000కి sale అయిపోయిందండి. 250 చెప్పాము కదా. ఇవ్వండి మొత్తం నేను చెప్పాను కదా సార్ వాళ్ళకు బండి నచ్చింది, మేము చేపించుకుంటాము అన్నారు. ఓకే, అట్లాగే చేపించేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నా. ఇగో టైర్లు ముందర 50 అని చెప్పాను ఆ వీడియోలో కూడా. ఇదిగోండి ఇవి ఒక 40% అయితే బండి చాలా బాగుందండి. ఇది మీకు సీట్స్ కానీ చూసుకోండి, సెంట్రల్ ఏసీ, ఏసీ వర్కింగ్, బండి చాలా బాగుందండి.
कौन कौन
Original condition, VLX top end 2010, invoice owner అండి.
हाँ
షోరూమ్ ట్రాక్ మధ్యలో కొద్దిగా స్కిప్ అయిందండి. ఇదిగోండి బండి అయితే చాలా బాగుందండి. ఇంజన్ కండిషన్ కానీ ఇదిగోండి, ఇంజన్ కూడా స్టార్ట్ చేసి మళ్ళీ చూపిస్తాను మీకు.
नहीं लो देख।
లాస్ట్ టైం ఎలా ఉందో అలాగే ఇచ్చాను కదా. ఇదిగోండి
हेलो पहुंच गए, लेते हैं गाड़ी। हाँ ले लेके नहीं क्या पेन। हाँ भूल गई और पर्स। हाँ गए बाद देखो भर को आपको वो गाड़ी को वो जना मैकेनिक को नहीं बुला लेते हैं, कंप्यूटर स्कैन कर लेने का आपको हम 2,50,000 देती हम देती क्या उसको
ఇదిగోండి, అప్పుడు కూడా ఆ వీడియోలో అట్లే ఉంది, ఇప్పటికి వీడియో ఇట్లే ఉంది. బండిలో ఏవే కానీ చేంజ్ నేను చేయనండి, నా దగ్గర ఒరిజినల్ అప్పుడు ఎలా ఉందో ఇంజన్ కానీ టైర్లు కానీ రీడింగ్ కూడా నేను వాళ్ళు సార్ వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు.
हमारा नहीं क्या
అడ్వాన్స్ పే చేసిన రోజు
नहीं आया नहीं आया ऐसा मैकेनिक को भर को सेट को बुला लेते हैं।
రీడింగ్ కూడా వాళ్ళ నేనే చెప్పాను, సార్ మీరు రీడింగ్ కూడా చెక్ చేసుకోండి సార్, మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రీడింగ్ చూసుకోండి అని.
हाँ हाँ हाँ
వాళ్ళు నా మాటకు వాల్యూ ఇచ్చి ఫోటో కూడా తీసుకున్నారు.
हाँ
ఇప్పుడు కూడా అదే రీడింగ్ ఉంది. అడ్వాన్స్ పే చేస్తాను, ఈ కార్ని నేను తిప్పలేను సార్ ఓనర్లతో.
बाजू बाजू बुला बाजू बुला। हाँ ठहरे एकला हजार ठहर कर।
మనం ఒకరికి సేల్ చేసిన తర్వాత ఇంకా ఇది అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఆ కస్టమర్దే అయిపోతుంది కానీ ఫస్ట్ ఓనర్ది కాదు కదా సార్. ఓకేనా?
నా రానా సార్, రానా. ఏం చేద్దునా, ఇట్లా పట్టుకో జస్ట్. Then sir కారుకి ఒకసారి మీ జెన్యున్ రివ్యూషిప్ చెప్పండి. ఎట్లా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా యూట్యూబ్లో చూసాము, OLXలో చూసాము, అన్నీ చూసాము.
నా బండి
మీ బండి చూసాను, మీరు చెప్పిన రివ్యూస్ అన్నీ చూసి, బండి క్వాలిటీ చూసి, ఇంజన్ క్వాలిటీ చూసి మీ దగ్గరకు వచ్చి తీసుకున్నామన్నా.
దేంట్లో చూసారు సార్?
చెప్పినట్టు యూట్యూబ్లో చూసే, మీ కార్తికేయ విలాగ్స్లో చూసే, మీరు చెప్పినట్టు ఉన్నట్టు ఉండేది చెప్పారు.
యూట్యూబ్లో చూసారు కదా. ఓకే.
దాన్ని బట్టి చూసాం, మేము రిపేర్ ఉండదని చెప్పారు. మేము అదే పనిగా మేము చేసుకుంటామని చెప్పి మీరు ఎంత చెప్పారో అదే డబ్బులు అమౌంట్ ఇచ్చేసి మేము రిపేర్
నేనేమన్నా రూపాయి మీకు ఎగస్ట్రా చెప్పి, ఓనర్ ఏమన్నా ఎగస్ట్రా అమౌంట్ చెప్పి మీకు ఇక్కడ ఒక రేట్ ఇచ్చి ఏమన్నా అట్లా చేసానా?
లేదు లేదు, మీరు ఎంత చెప్పారో ఆ రేటుకే ఇప్పించారు మాకు. ఓనర్తో అదే మాట్లాడిచ్చారు నా.
మళ్ళీ నేనేమన్నా మీకు ఎగస్ట్రా చెప్పి వాళ్ళు ఎగస్ట్రా చెప్పి అట్లా ఏం చేయలేదు.
లేదు
మీకు రీడింగ్ అప్పుడు ఫోటో తీసుకున్నారు, ఇప్పుడు తీసుకున్నారు. నేను బండికి ఏమన్నా బండి బాగలేదు, ఇంజన్ మీరు మెకానిక్ దగ్గర కూడా వెళ్ళరు కదా, అది కూడా చెప్పండి నా.
అన్న, మీరు చెప్పినారు. మళ్ళీ మా సాటిస్ఫై కోసము మళ్ళీ మేము మెకానిక్ దగ్గర పోయి ఇంజన్ చెక్ చేయించుకొని, స్కానింగ్ చూపించుకొని, సాటిస్ఫై అయిన తర్వాతే బండి తీసుకుంటున్నాం అన్న.
మీరు హ్యాపీనా సార్?
హ్యాపీనా, thank you.
Thank you. Please subscribe, share అది చెప్పండి సార్ మన ఛానల్ గురించి.
అవునా, Karthikeya vlogs subscribe చేసుకోండి, షేర్ చేయండి.
ఓకే ఓకే, thanks నా.
ఓకే.